Friends, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ కూడా సూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసామండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్. చిన్నగా మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అండ్ చిన్నగా మిస్టేక్ ఎక్కడైనా ఉన్నా కూడా పర్వాలేదంటే తీసుకోండి మేము ఇచ్చే ప్రైస్కి. అండ్ శారీస్ మ్యాక్సిమం ఇక్కడే చెకింగ్ చేస్తున్నాము. డ్యామేజ్ పెద్దగా ఉంటే కనుక మా వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు. అదే మేనేజబుల్గా ఉంటే 99% డ్యామేజ్ రాదండి, కానీ చిన్నగా ఉంటే అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. నేను ఒక బెస్ట్ కమెంట్ చూసా, కమెంట్ గురించి మాట్లాడకుండా ఉండలేను. సోది ఎక్కువ అంట. ఇప్పుడు నేను ఏమంటానంటే, ఆవిడ ఎవరైతే కమెంట్ పెట్టారో ఇట్లా శారీస్ వేసి పెడతాం, మీరు రండి, మా లొకేషన్ షేర్ చేస్తాను. నేను ఇట్లా ఇట్లా చూపిస్తా, మీరు చెప్పండి, సరేనా? మరి డీటెయిల్స్ చెప్పకుండా శారీ ఎట్లా చూపిస్తారనుకుంటున్నారు? ఏం సోది అనిపించింది మీకు? సోది అనిపిస్తే ఫస్ట్ అన్సబ్స్క్రైబ్ చేయాలి కదా, చేసేయండి పర్వాలేదు. ఇప్పుడు శారీ ఉంది, శారీలో డీటెయిల్స్ ఉన్నాయి, చెప్పకుండా ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, తీసుకోండి అని మేము ఇవ్వలేం కదా. అట్లా ఇస్తే మోసం చేసిన వాళ్ళం అవుతాం. మాట్లాడకుండా ఎట్లా చేస్తారండి వీడియో? చేయలేరు కదా. ఇంకొకటి, వీలైతే ఏదైనా పని చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి. ఎదుటి వాళ్ళ పనిని డిస్టర్బ్ చేయాలని కంకణం కట్టుకొని కూర్చుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. మా పనులు మాకున్నాయి. ఎవరికైతే టైం పాస్ అవ్వట్లేదో వాళ్ళే ఇట్లాంటి కమెంట్స్ పెడతారు. పని చేసుకునే వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయరు. అది ఎట్లాంటి వర్క్ అయినా ఎంకరేజ్ చేయడం ఒకటే తెలుస్తుంది. వేరే వర్క్ వాల్యూ తెలిసిన వాళ్ళకి అది ఎంత చిన్న వర్క్ అయినా అది ఎంత పెద్ద వర్క్ అయినా ఒకటేలా కనిపిస్తుంది. ఎందుకంటే వర్క్ని ఒక గాడ్ లాగా చూస్తాం కాబట్టి. తెలియని వాళ్ళకి సోదే కనిపిస్తుంది. సోది అనిపిస్తే ఫస్ట్ అన్సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఎవరైతే కమెంట్ పెట్టారో వాళ్ళకి చెప్తున్నా, సోది చెప్పట్లేదు, చీరల గురించి చెప్తున్నా. చెప్పకుండా ఇస్తే మోసం అవుతుంది, వినకుండా తీసుకుంటే మీకు ప్రాబ్లం అవుతుంది. అంతేగాని మేము ఏమన్నా ఇక్కడ మీకు ఇంకా చెప్పొద్దు, సోది ఉన్నాయి చాలా ఉన్నాయి, అలా చేయట్లేదు మేము. శారీస్ ఏంటి, వాటి ప్రోడక్ట్ ఏంటి అనే చెప్పిస్తున్నాం. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి, పర్వాలేదు. టైంపాస్ కోసం మెసేజ్ పెట్టడానికి లేదండి ఇక్కడ. సోది ఎక్కువ అంట, చెత్త కమెంట్. సోది ఎక్కువ అనిపిస్తే జస్ట్ అన్సబ్స్క్రైబ్ అంతే. శారీ మహేశ్వరి కాటన్ అండి, చాలా బాగుంటుంది. పళ్ళు వస్తుంది. శారీ కలర్ సూపర్ అసలు, బ్లాక్. ఈ ఇట్లా చూపించడం తప్ప అండి, ఇందులో ఏం కనిపించింది మీకు సోది? శారీ బాగుందండి, బాగాలేదండి, ఇట్లా మిస్ప్రింట్ ఉందండి, మిస్టేక్ ఉందండి చెప్పడం ఇది సోదా మీకు? సోది అనిపిస్తే ఎందుకు చూడడం? డబ్బులు పెడుతున్నారు కదా ఒక్కొక్కరు, షిప్పింగ్తో కలిపి 650 పెడుతున్నారు. చెప్పిస్తేనే కదా తెలుస్తుంది, చెప్పకుండా ఎట్లా తెలుస్తుందండి? ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మహేశ్వరి కాటన్లో పళ్ళు అండి, చాలా బాగుంటుంది శారీ. సోది కావాలంటే బోలెడు ఉంది, ఇంకా అక్కడ చూసుకోండి, అట్లాంటి సోది కనపడవు. ఇక్కడ మిస్ప్రింట్ అండి, ఇందులో 3-4 పీసెస్ ఉన్నాయి, మంచిగా పంపించేసేయండి ఫస్ట్. లాస్ట్ వాళ్ళకి ఎవరైతే కావాలంటారో వాళ్ళకి పీస్ పెట్టండి. బాగుంది, ఎల్లో కలర్, ఇది గ్రీన్.
పని వాల్యూ తెలిసిన, వర్క్ వాల్యూ తెలిసిన వాళ్ళకి అది ఎంత చిన్న వర్క్ అయినా, అది ఎంత పెద్ద వర్క్ అయినా వర్క్ని మనం గాడ్ లాగా చూస్తాం కాబట్టి ఇది అది అనిపించదు, సోది అనిపించదు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. కోడ్తో సహా పెట్టండి. పళ్ళు ఇట్లా చూపిస్తా. ఎవరైతే కామెంట్ పెట్టినో వాళ్ళు రండి, వచ్చి ఇక్కడ కూర్చొని చెప్పండి శారీస్ గురించి, తెలుస్తుంది. మాట ఏముందండి, ఇట్లా వదిలేస్తే అయిపోతుంది. నోట్లకెళ్ళి వచ్చే మాట ఎంతసేపు చాలా సింపుల్గా మాట్లాడేయచ్చు. కానీ ఒక వర్డ్ సేయింగ్ ఉంటుంది కదా, taste the spit of the word before, ఏమంటారు, మనం మాట్లాడే ముందు ఫస్ట్ ఆ మాటల్ని మనం తీసుకున్నాక ఎదుటి వాళ్ళని అంటే బాగుంటుంది, ఎదుటి వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అనేది. నేను తీసుకోవట్లేదు, బట్ స్టిల్ చెప్తున్నాను. టైం పాస్ కోసం మాకు అసలు అంత టైం లేదు, బై గాడ్స్ గ్రేస్ పెట్టగానే అయిపోతున్నాయి, అసలు మిమ్మల్ని పట్టించుకునే టైం లేదు. కానీ ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ కాదు, ఇంకా ప్రతి దాని కింద పెట్టుకుంటూ వెళ్తారు వేరే వాళ్ళకి కూడా. అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాలని చెప్తున్నానండి. శారీ ప్రైస్ 555. ఇవన్నీ కూడా మహేశ్వరి కాటన్ ఫ్రెండ్స్. బాగుంది, ఒక డిఫరెంట్ ఎల్లో ఇదైతే భలే ఉంది. మీకు వీడియోలో కొంచెం డిఫరెన్స్ వస్తుందండి. ఇది జాగరీ షేడ్ ఉన్న ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి, బాగుంది శారీ. ఇది వచ్చేటప్పటికి 20 పాయింట్స్ తక్కువ ఉంది. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, శారీ చాలా బాగుంది. అయితే ఒక 20 to 30 points తక్కువ ఉంది. జనరల్గా మనకి 6.5 మీటర్స్ రావాలి కదా, 6.5 మీటర్లు వస్తుంది చీర, కానీ ఒక 20-30 పాయింట్స్ తక్కువ ఉంది. స్పేస్ సిల్క్ శారీ, శారీ మాత్రం బాగుంటుంది. ఇగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు అరా కట్టు చెంగులు అనుకుంటా. రన్నింగ్ వచ్చిందండి మొత్తం. ఇగోండి శారీ కోడ్, ప్రైస్ పెడతానండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా 850లో ఇవ్వాల్సిన ప్రోడక్ట్. బాగుంది, కాకపోతే ఇది సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి. బ్లౌజ్ పర్పస్ ఇక్కడ ఫినిష్ మిస్సింగ్ ఉంది, హ్యాండ్స్ పర్పస్ వచ్చింది, బ్యాక్ నెక్ పర్పస్ మనకి ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది. క్యాల్సీ ప్రైస్ తీసుకోరా. 650 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇది మాత్రం 20-30 పాయింట్స్ తక్కువ ఉంది. స్పేస్ సిల్క్ శారీ చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది 850లో ఇవ్వాల్సిన శారీ, కొంచెం పాయింట్స్ తక్కువ వచ్చిందని 650లో ఇవ్వడం జరుగుతుందండి. మాకేమైనా సరదానా అండి అరవడానికి? ఏమంటారు, యూట్యూబ్ పెట్టుకుంది సోది చెప్పడానికి కాదండి. చక్కగా మాకు నచ్చిన శారీస్ మేము పెడుతున్నాము, మీకు నచ్చితే తీసుకుంటారని చెప్పి. కానీ ఇక్కడ కూర్చొని పొద్దుస్తమాను నేనేం సోది పెట్టడానికి లేను, అంత టైం కూడా నాకు లేదు. పళ్ళు అండి, ఇది మ్యాష్మెల్లో జార్జెట్, మీ అందరికీ తెలుసు. శారీ ప్రైస్ లాస్ట్లో పెడతాను, ఎక్కడైనా ప్రాబ్లం ఉందో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇగోండి దీనికి ఇలా వచ్చింది బ్లౌజ్ అనేది, ఇట్లా వచ్చింది.
క్యాల్సీ ప్రైస్తో పెట్టండి. 450 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. కొంచెం బార్డర్ అనేది మ్యాట్గా ఉందండి, పర్వాలేదన్న వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అన్నారు కదా, అంటే ఇంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, బట్ స్టిల్ చెప్తున్నానండి. ఎదుటి వాళ్ళని ఎంత క్రిటిసైజ్ చేస్తే వీళ్ళకి అంత ఆనందంగా ఉంటుంది అనమాట. అంటే మన లోపల లేనిదే మనకి ఎదుటి వాళ్ళలో అట్లా అనాలనిపిస్తుంది. సో నేనేమంటాను, ఈ మాటలు మీరు ఒక మంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇవాళ ఒక ఛానల్ స్టార్ట్ చేయండి, ఇట్లా బిజినెస్ స్టార్ట్ చేయండి, తెలుస్తుంది మీకు అప్పుడు. ఎదుటి వాళ్ళ కష్టాన్ని అనే ముందు, ఎదుటి వాళ్ళ హార్డ్ వర్క్ అనే ముందు మనం ఒక మాట అంటున్నామంటే తెలుస్తుంది మీకు అప్పుడు వాల్యూ. ఏముందండి, మాట సింపుల్గా మనకి ఫ్రీగా ఉన్నది కదా, భగవంతుడు నోరు ఫ్రీగా ఇచ్చింది కదా మనకి. ఇగోండి ఇది పళ్ళు వస్తుంది, చిన్న మిస్టేక్ ఉంది ఇక్కడ. ఇగోండి ఇక్కడ మిస్టేక్ ఉంది చిన్నగా. శారీ బాగుంది, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. ఇది మిక్స్డ్ తసర్ మెటీరియల్ లాగా ఉంది. శారీ ప్రైస్ లాస్ట్లో పెడతాను, బట్ చాలా చాలా బాగుంది పీస్. చర్చ్ పర్పస్ ఎవరైనా కావాలంటే తీసుకోండి. దీనికి బ్లౌజ్ వచ్చింది, కానీ బ్లౌజ్ ఆడ్గా ఉంటుంది. దీని మీద కనుక మీరు మంచి గ్రీన్ కానీ కాఫీ కలర్ కానీ రెడ్ కానీ పేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది sari. For the price of 485 rupees, half white sari అంతా కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది. బ్యూటిఫుల్ పళ్ళు అండి, ఇది తసర్ మెటీరియల్ వస్తుంది, కలంకారీ పళ్ళు, చాలా బాగుంది శారీ. ఇగోండి శారీ పక్కన ఇది మిస్ ప్రింట్. అయితే ఇక్కడ మీకు ఎవరికైనా పెయింటింగ్ వస్తే ఇక్కడ పెయింటింగ్ చేసుకోండి. యాక్చువల్గా ఇది 850లో ఇవ్వాల్సిన శారీస్, అంత కాస్ట్లీ ఐటమ్ అనమాట. ఇదిగోండి ఇక్కడ మిస్ ప్రింట్, ఇంకెక్కడైనా ఉందో కూడా చూపిస్తాను నేను మీకు. శారీ కోడ్ ప్రైస్ లాస్ట్లో పెడతాను. బ్యూటిఫుల్ ఉంటుందండి తస్సర్. అయితే జరీ బూట రావడం వల్ల కొంచెం కుచ్చుకుంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఇది మిస్ప్రింట్ ఉండడం వల్ల ఇది శారీ ప్రైస్ 485లో ఇస్తున్నానండి. శారీ కోడ్ ఏదా 485 షిప్పింగ్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇది జామ్దాని లెనిన్ అండి. శారీలో డిఫెక్ట్ ఏంటంటే ఇది పళ్ళు దగ్గర మనకి కొంచెం ప్రింట్ మిస్ అయింది, కనిపిస్తుంది కదా, ఇది కిందికి వెళ్ళిపోతుంది మీకు. ఇంకెక్కడైనా ప్రాబ్లం ఉందో కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా మేము 550లో ఇచ్చిన శారీస్. జామ్దాని లెనిన్ ఐడియా ఉన్న వాళ్ళు తీసేసుకోవచ్చు, బాగుంటుంది శారీ. ఏమైందిరా? ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్టేక్, ఇది మీకు కట్టు చెంగులో పోతుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంది పీస్, చాలా చాలా బాగుంది జామ్దాని లెనిన్. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు డియర్ వన్స్. 395 షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంటుంది క్వాలిటీ. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి, ఇది బ్లౌజ్. ఓకేనా? శారీ అరే ఇటు తిప్పరా పట్టుకో. ఇది పళ్ళు అండి, ఇది కూడా జామ్దాని లెనినే వస్తుంది.
ఇగోండి, ఇక్కడ మిస్ప్రింట్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మిస్ప్రింట్. ఓకేనా? చూసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత ఇక్కడ పైన అంతా కూడా కొంచెం ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది. ఇగోండి, కాకపోతే బాందినీలో కలిసిపోయింది. రెండు చోట్ల మిస్ప్రింట్ ఉంది. బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి దీనికి. ఇదిగోండి బ్లౌజ్, ఇది blouse. Sari code, price 395, shipping ఉంటుందండి. మంచి మ్యాంగో ఎల్లో షేడ్ అండి. బాగా ఫేర్గా ఉన్న వాళ్ళకైతే శారీ వర్కౌట్ అవుతుంది. ప్యూర్ డోలా శారీ, హైడోలా పీస్. బ్లౌజ్ రాదు, మీ అందరికీ తెలుసు. దీని మీద కనుక మంచి mango green colour blouse pair చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది. బ్లౌజ్ రాదు, 5.5 మీటర్స్ వస్తుంది శారీ. 815 రూపీస్, షిప్పింగ్ ఉంటుంది. డార్క్ మ్యాంగో గ్రీన్ షేడ్. బాగా ఫేర్గా ఉన్న వాళ్ళకైతే అసలు కలర్ ఒక రేంజ్లో తేలుతుందండి. మంచి గ్రీన్ వేయాలి, బాటిల్ గ్రీన్. అరే, నీ వెనకాల గ్రీన్ శారీ తీసుకోరా, ఆ స్పేస్ తీసుకో. ఇట్లా అంటే జనరల్గా మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను, నా దగ్గర ప్రజెంట్ బ్లౌజ్ లేదు. ఇట్లా ఈ పేరింగ్లో చేయండి. ఇంత గ్రీన్ తీసుకొని దీనికి పేర్ చేయండి, ఆసమ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. శారీ బాగుంటుంది, కాకపోతే ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉందండి. ఇక్కడ చిన్నగా ఉంది, దీన్ని మీరు ఆల్టర్ చేయించుకోవాలి. టాజల్స్ ఉన్నాయి, వర్క్ బ్లౌజ్ వచ్చింది. శారీ ప్రైస్ పెట్టేస్తాను, 295 రూపీస్. వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, కేవలం 295 రూపీస్. పెట్టుకున్నది 400 అండి, 295లో ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు తీసుకోండి. డ్యామేజ్ మాత్రం ఉంది పక్కా. నెక్స్ట్ వన్ చూద్దాం. హైడోలా పీస్, ఇందులో డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ రాదు, ఓపెన్ ఏమొద్దు. సో శారీకి బ్లౌజ్ ఉండదు, 5.5 మీటర్స్ వస్తుందండి. కానీ శారీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్లో మాకు కొంచెం వర్క్లో కొంచెం డిజైనర్గా కావాలంటే బెస్ట్ ఆప్షన్. నేను కొన్న ప్రైస్ 1300 అండి, ట్రస్ట్ మీ are not. 999లో శారీ ఇస్తున్నాను. 1300 పెట్టి తెప్పించాం బెయిల్, కానీ ఒక 3 శారీస్ మిగిలాయి. క్లియరెన్స్ ప్రైస్ 999 పెడుతున్నాను. బ్లౌజ్ రాదు, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం అసలు చాలా చాలా బాగుంటుంది. ఎప్పటికైనా శారీని మీరు కట్టుకోవచ్చు. తర్వాత దీన్ని లాంగ్ ఫ్రాక్ లాగా కూడా మీరు చేసుకోవచ్చు, లంగావోనీస్ లాగా చేసుకోవచ్చు. కొన్ని రోజులు మదర్స్ వాడుకొని తర్వాత మీరు పిల్లలకి కస్టమైజేషన్ చేయించవచ్చు శారీని. నెక్స్ట్ వన్ చేద్దాం. ఈ శారీ వచ్చేటప్పటికి ఒక చిన్న ప్రాబ్లం ఉందండి. ఇది పళ్ళు కదా, అయితే బార్డర్స్లో మీకు చూస్తే ఇక్కడ బార్డర్స్లో గ్యాప్స్ ఉన్నాయన్నమాట. అంటే లైట్ డార్క్ లైట్ డార్క్, అంతేగాని శారీలో ఏం ప్రాబ్లం లేదు. Border itself is a little problem. ఇంట్లో కట్టుకోవడానికి పనికి వస్తుంది అనుకుంటే తీసుకోండి. కోడ్ వేసినావారా దీనికి? ఏలే నువ్వు వేసినావా? ఏమున్నా కదా బాగుంది.
ఓకే, ఈ శారీని మేము కొన్న ప్రైస్ 550, కానీ బార్డర్లో ప్రాబ్లం ఉందని చెప్పేసి మనం ఇస్తున్న డీల్ 350 అండి. మళ్ళీ చెప్తున్నాను, బార్డర్స్లో గ్యాప్స్ ఉన్నాయి, ఇది మాత్రం పక్కా వస్తుంది. మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ అంటే నేను చేయను madam. 350 is the best affordable price. పర్వాలేదన్న వాళ్ళు తీసుకోండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇంకొక బ్యూటిఫుల్ వైట్ శారీ. శారీ చాలా బాగుంటుందండి, చిట్పల్లు వస్తుంది. అయితే ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చిందనమాట. ఒకసారి చూస్తే మీకు శారీ అంతా కూడా బ్యాక్ ఇలా థ్రెడ్స్ వస్తాయి. మాకు కుచ్చుకుంటాయి అనుకుంటే అవాయిడ్ చేయండి, మీరు అనుకున్నంత ఏం కుచ్చుకోవు, బట్ స్టిల్ చెప్తున్నాను ప్రాబ్లం అవ్వద్దని. ఇగోండి శారీ కోడ్, బాగుంటుంది శారీ. 450 రూపీస్ అండి. హాఫ్ వైట్లో వస్తుంది, విత్ బ్లౌజ్ ఉంది కానీ బ్లౌజ్ పనికి రాదు. ఇదిగోండి blouse. Maheshwari cotton sari code అంటే ఖచ్చితంగా శారీ కోడ్తో ఉంటేనే ఆర్డర్ తీసుకుంటామండి. సో this is a pallu and sari ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. సో ఫాస్ట్గా చూపిస్తాను, నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. చినాన్ శారీ. ఈ శారీలో చిన్న డ్యామేజ్, ఇదిగోండి ఇంతే, ఇక్కడ నుంచి ఈ చిన్నగా ఇక్కడ అంతే, జస్ట్ 2 పాయింట్స్లో డ్యామేజ్ ఉంది. యాక్చువల్గా మేము కొన్న ప్రైస్కి మేము ఇస్తున్న ప్రైస్కి సంబంధం లేదు. దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, అంతేనా? ఓపెన్ ఏమొద్దు. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. సో ఈ బ్లౌజ్ మీరు వేరే శారీస్కి యూస్ చేసుకొని దీనికి కనుక మీ దగ్గర నేవీ బ్లూ ఉంటే పేర్ చేసుకోండి. ఒక్క నిమిషం. శారీ మాత్రం చాలా చాలా బాగుంటుంది, మంచిగా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సో ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ మనకి నార్మల్గా శారీ బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా స్కర్ట్ బార్డర్ అంటారు కదా, ఇట్లా వస్తుంది. మేము నమ్మరు, మేము ఇస్తున్న బెస్ట్ అఫోర్డబుల్ ప్రైస్, ఇంతకన్నా ఇంకా తగ్గదండి. 1350 is the best offer price. Chinon sari చాలా బాగుంటుంది, మిస్ చేసుకో. చిన్న మిస్టేక్ ఉంది కానీ క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఈ శారీ కూడా చాలా బాగుందండి, Maheshwari cotton. So here is a pallu and sari వచ్చేటప్పటికి మనకి ఇట్లా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇట్లా లెహరియా ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ ఫర్ టుడే. ఇది మనకి పళ్ళు అండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ చినాన్ పీస్. పట్టుకోమా, ఇగోండి ఇది శారీ ఎంత బాగుంది చూడండి. So offer price is just 850. Chinon అండి, చినాన్ 850. అందుట్లో ఇంత మంచి క్వాలిటీ ఇంపాసిబుల్. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా లెహరియా ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ మహేశ్వరి కాటన్ శారీ. ఇది కూడా 595 అండి, it's not 585, గుర్తుపెట్టుకోరా. 595. ఈ ప్యాటర్న్స్ పోచంపల్లి డిజైన్ 14 595. 585 అని దీని మీద ఉంది కానీ కాదండి, 595. అండ్ ఇది శారీ బాడీ పార్ట్. ఇగోండి ఇది బ్లౌజ్ వస్తుంది, సూపర్ ఉంటుంది శారీ కట్టుకుంటే. మహేశ్వరి కాటన్లో మేము పెట్టినా అని అయిపోయినాయి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ జార్జెట్ శారీ, డైలీ వేర్కి చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేటప్పటికి తిప్పరా శారీ తిప్పు.
ఇగోండి శారీ పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. కలర్ బాగుంది. శారీ కోడ్ ఇది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి కేవలం 475. సో మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. And moving on to one more beautiful piece, 595 అండి ఈ శారీ ప్రైస్ కూడా. ఒక నిమిషం, ఇగోండి ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. శారీ కోడ్ మస్ట్ అండి. 595 షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనం నిజాయితీగా ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదండి. అనవసరంగా పెడితే ఎందుకు పడతారు చెప్పండి ఎవరైనా? ఎందుకండి అనవసరంగా? ఇక్కడ మేము ఏం మాటలు మాట్లాడట్లేదు. మేమేమైనా మీ ఇంట్లో కబుర్లు అడుగుతున్నాను? ఎవరైతే కమెంట్ పెట్టారో మీ ఇంట్లో కబుర్లు అడిగానా? లేకపోతే మీరు ఏం చేశారని మీకు ఏమైనా ఫోన్ చేశానా? ఎక్కడ సోదనిపించింది? చీరల గురించి చెప్పడం తప్పైతే ఎట్లా చేస్తారు? అది కూడా పెట్టండి కింద కమెంట్స్లో. శారీస్ గురించి చెప్పకుండా ఎట్లా వీడియో చేసేదండి? ఎందుకు అట్లా ఇష్టం ఉన్నట్టు పెడతారు? అంటే ఏది పడితే అదంటే ఊరుకుంటారండి ఎవరైనా? ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? ఇది బ్లౌజ్ వస్తుందండి. అట్లా కమెంట్ పెట్టడం ఫ్యాషన్ అయిపోయింది. ఎదుటి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. ఇట్లాంటి వాళ్ళకి ఏం పొద్దుపోదు. చాలామంది బూస్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, బాగున్నాయని చెప్పే వాళ్ళు ఉంటారు, తీసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఎవరికైతే పని లేదో, వీళ్ళకి ఎవరికైతే టైం పాస్ కావట్లేదో వీళ్ళే పెడతారండి ఇట్లాంటి కమెంట్స్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది ఒక మిక్స్డ్ మెటీరియల్ అండి. ప్యూర్ తసర్ ఏం కాదు, it's a mixed quality. పళ్ళు దగ్గర చిన్న డ్యామేజ్ ఉందండి. ఇదిగోండి పళ్ళు దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది. అయితే ఈ శారీ కూడా మీకు ఒక 10-15 పాయింట్స్ తక్కువ ఉంది చీర. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి. కేవలం మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 410 రూపీస్. మళ్ళీ చెప్తున్నాను, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే 15-20 పాయింట్స్ శారీ తక్కువ ఉంది. అంటే కుచ్చిళ్ళు తక్కువ వస్తున్నాయి కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కట్టుకొని చూస్తే. సో అందుకోసమే నేనేం చెప్తున్నాను, 410లోనే ఇస్తున్నాను. కొంచెం కుచ్చిళ్ళు తక్కువ వస్తాయి. పళ్ళు దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. అదేంటి మేడం 575 బెటర్ 595 ఇస్తున్నారంటే, ఈ శారీసే చాలామంది అడుగుతున్నారండి. మేము మెసేజెస్ తీసుకోలేకపోతున్నాం. మొన్న మహేశ్వరి కాటన్ పెట్టిన రోజు అయితే అసలు మాకు నైట్ 12 అయిపోయింది, ఇంకా మెసేజెస్ వస్తున్నాయి. So I'm giving it for 595. గుర్తుపెట్టుకో భవాని, అసలు మర్చిపోవద్దు. ఓకే, సో ఇది పళ్ళు వస్తుందండి. శారీ బాగుంటుంది. ఎదుటి వాళ్ళని హర్ట్ చేయడంలో ఉన్న ఆనందం ఇంకెక్కడ ఉండదండి ఇట్లాంటి వాళ్ళకి. సో అలాంటి వాళ్ళని ఇంకా మనం ఏం అనలేము. ఒక మాట చెప్పి వదిలిపెట్టినా కూడా వాళ్ళు మారరు. ఇగోండి ఇది బ్లౌజ్, బాగుంటుంది పీస్. ఏకైక ఇంటెన్షన్ ఎదుటి వాళ్ళని అంటే వీళ్ళకి ఆనందం వస్తుంది, అంతకు మించి ఏం లేదనమాట. యాక్చువల్గా ఉల్టా పడింది ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా శారీ, అది కిందికి వెళ్తుంది, ఇది పైకి వస్తుంది. ఎంత బాగుందో. కాకపోతే ఐరన్ చేయించుకోండి, ఎందుకంటే బేల్స్లో చాలా శారీస్ వచ్చాయి కాబట్టి కొంచెం కుక్ వచ్చినాయండి. సో నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇంకొక బ్యూటిఫుల్ పీస్. ఇది పళ్ళు అండి, చాలా బాగుంటుంది. ఇది ఏంటి శారీ ప్రాబ్లం చూద్దాం, చూసినాక ప్రైస్ పెడదాం. జార్జెట్ శారీ అయితే పైన కింద కూడా థ్రెడ్ బార్డర్ వస్తుందండి. పట్టుకో.
బార్డర్స్లో మిస్టేక్.
ఏమైందిరా? ఇగోండి ఇక్కడ చిన్నగా మిస్టేక్. మిస్టేక్ అంటే ఏం లేదు, అక్కడ థ్రెడ్ మిస్సింగ్ అంతేనా? ఒక దగ్గరేనా? ఒక దగ్గర ఉంది. ఇగోండి ఇది బ్లౌజ్. మళ్ళీ ఒక్కసారి క్రాస్ చెక్ చేద్దాం. అగరా అదొక్క దగ్గరే ఉందా? పైన ఎన్ని చోట్ల ఉంది? పైన కూడా ఉందండి. ఇది డ్యామేజ్ కాదు, ఈ థ్రెడ్ అనేది పోయింది. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అర్థం కాకపోతే చెప్పండి, మా వాళ్ళు మీకు ఫోటో షేర్ చేస్తారు. ఇగోండి ఇక్కడ ఒకటి రెండు చోట్ల అట్లా అయింది, కానీ శారీ క్వాలిటీ చాలా బాగుంది. అరే పట్టుకోరా, శారీ కోడ్ చూపించాలి. అసలుకే సోది ఎక్కువైంది అంటుంది ఒక ఆవిడ. పట్టుకో, ల్యాక్ చేయొద్దు. కోడ్ చూడు. శారీ ప్రాబ్లం అర్థమైంది అనుకుంటా కదా యవాన్స్. So 410 is the best affordable price. ఇది మాత్రం థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ కాదండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కేవలం 410. ఒకటే శారీ ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్. ఇది పళ్ళు వస్తుందండి, చాలా బాగుంటుంది. డార్క్ మెరూన్ రెడ్ షేడ్. కోడ్ అటు పోయిందా? సరే ఇటు చూపించు. శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇది మనకి గోడాపట్టి బార్డర్ అంటారండి. సో మంచి బాందిని స్టైల్ ఆఫ్ డిజైన్. ఇగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ చూపిస్తా ఒక్కసారి, పట్టుకోమా, పైన పట్టుకో. ఇగోండి శారీ. ఇవాళ ఉల్టాలు చూపిస్తున్నాం మనం. ఇగోండి శారీ, బ్లౌజ్ తీసే. శారీ ప్రైస్ పెట్టేనా ఫ్రెండ్స్? లాస్ నాకు, ప్రాఫిట్ మీకు. ఓకే చలో 1450 షిప్పింగ్ ఉంటుంది. ప్యూర్ చినాన్ శారీ, చాలా చాలా బాగుందండి. 200 రూపీస్ ఆఫ్లో ఇస్తున్నాను. ఆఫర్ అంటే ఇంకా కాస్ట్ టు కాస్ట్ అనుకోవచ్చు. ప్యూర్ చినాన్ అయితే ఇదంతా కూడా మనకి zari cum thread weaving mix అనమాట. ప్యూర్ జరీ కాదు. పళ్ళు మంచిగా పట్టుకో. సో ఇది పళ్ళు వస్తుందండి, బాగుంటుంది పీస్ ఇలా. ఇది బ్లౌజ్ అండి, బాగుంది పీస్. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. తీసే. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్. ఇది కూడా ప్యూర్ చినాన్ అండి, చిట్పల్లు వస్తుంది. శారీ సూపర్ ఉంటుంది అసలు. ఇదిగోండి చూడండి. ఈ శారీ నేను మీకు హోల్సేల్ ప్రైస్ చూపించమంటే చూపిస్తా. 1450 ఉందండి హోల్సేల్ ప్రైస్. కానీ మనకి వ్యూ మిస్టేక్లో వచ్చింది, కానీ ఎక్కడ మిస్టేక్ లేదు. 1350 is the best offer price. Pure chinon బాగుంటుంది. ఇదంతా కూడా మీకు వర్క్ వచ్చింది అనమాట. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆల్రెడీ ఆఫర్లో పెట్టాను. బాగుంది కదా పీస్. ఇగోండి ఇట్లా బ్లౌజ్ ఎక్సలెంట్ ఉంది శారీ, మిస్ చేసుకోవద్దు. పింక్ అండి, ఒక నిమిషం. చినాన్ శారీ చిట్పల్లు వచ్చిందండి. శారీ సూపర్ ఉంటుంది. So offer price 850 గ్యాప్ బార్డర్స్ ఎంత బాగుంది చూడండి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇగోండి ఇది బ్లౌజ్, 850. నెక్స్ట్ వన్, ఇది మీకు బ్లూ లాగా అనిపిస్తుంది కానీ ఇది కొంచెం డిఫరెంట్ కలర్ అండి, పర్పుల్ మిక్స్ అనుకోవచ్చు. So 785 is the best offer price. Apoorva పట్టు వస్తుంది. బ్లౌజ్ చూపించరా. ఇగోండి ఇట్లా బ్లౌజ్ వస్తుంది. సో 745లో ఇచ్చేద్దాం శారీ. ఆగురా, 745 ఆఫర్ ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది పర్పుల్ మిక్స్ అండి, బ్లూ కాదు. తీసేరా. ఇంకొక బ్యూటిఫుల్ చినాన్ శారీ అండి, చాలా బాగుంది. ఇదంతా కూడా వర్క్ వచ్చింది. So offer price is just 1250 అండి. ఇంత తక్కువలో చినాన్ అసలు ఇంపాసిబుల్ నన్ను అడిగితే. కలర్ చాలా బాగుంది. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద మనకి కొంచెం దానికన్నా పెద్ద సైజ్ బార్డర్. బాగుంది, చాలా చాలా బాగుంది పీస్. అండ్ బ్లౌజ్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఇట్లా. సో పైన బార్డర్ కూడా చూడండి ఎంత నైస్గా వచ్చిందో అసలు, మంచి కంచి బార్డర్ స్టైల్ వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ పింక్, దీని మీద మంచి నేవీ బ్లూ వేసినా బాగుంటుంది. అండ్ సెల్ఫ్ వేస్తేనే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం, తీసేరా. ఇది మీ అందరికీ తెలుసు డోలా శారీ. ఏం ఓపెన్ వద్దు, బ్లౌజ్ లేదు, 5.5 మీటర్లు వస్తుంది. శారీ కోడ్ ఏదా ఉంది అటు సైడ్ చూడు, కోడ్ లేదు, గుర్తుపెట్టుకుంటావా? గుర్తుపెట్టుకుంటావా? 795 అండి ఆఫర్ ప్రైస్. బ్లౌజ్ ఉండదు, 5.5 మీటర్స్ వస్తుంది శారీ. తీసేమా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, కలర్ సూపర్ ఉందండి, మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్. సో మనకి ఇది బ్లౌజ్, ఇగోండి డాట్స్తో బ్లౌజ్ ఇట్లా చాలా బాగుంటుంది. సో అపూర్వ పట్టు ఆఫర్ ప్రైస్ ఆగండి, 785లో ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? 785 is offer price for today. Apoorva పట్టు శారీ బాగుంటుంది. నెక్స్ట్ వన్, ఈ శారీ అయితే నాకు మస్తు నచ్చింది because dola sari without blouse ఉంటుందండి. 5.5 మీటర్స్ వస్తుంది. ఓపెన్ చేద్దాం, పట్టుకోరా, ఇటు పట్టుకో, ఇటు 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 ఇగో ఇటు పట్టుకో. మీరు గమనిస్తే పళ్ళు అనేది ఇక్కడ మిస్సింగ్ అనమాట. జస్ట్ వెరీ స్మాల్ పళ్ళు ఇచ్చారు, కానీ శారీ పన్నా మీకు 5.5 వస్తుందండి. ఇది మాత్రం చెక్ చేసి పంపించండి, 5.5 ఉండాలి చీర, సరేనా? బ్లౌజ్ లేకుండా ఎంత ఉందో చూడండి, ఉంటుందండి, ఎందుకంటే చాలా పెద్ద పన్నాలు ఇవన్నీ, కట్టింగ్స్లో పోతాయి ఇవి.
శారీ ప్రైస్ 1050 అండి, ఆఫర్ ప్రైస్. బ్లౌజ్ ఉండదండి, మళ్ళీ చెప్తున్నాను. 5.5 మీటర్లు వస్తుంది చీర. ఇది బెన్నీ క్రేప్ అంటారండి. బెన్నీ క్రేప్ చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ముట్టుకుంటే ఇట్లా మెత్తగా ఉంటుంది. అయితే ఇదిగోండి ఇక్కడ చిన్న వ్యూ మిస్టేక్ ఉంది, కానీ బాగుంటుంది పీస్. ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, ఓపెన్ చేస్తే ఖరాబ్ అవుతుంది. దీని మీద బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వేసుకోండి, మస్తు ఉంటుంది. అండ్ ఇది చిట్పళ్ళు ఇట్లా వచ్చింది, చాలా బాగుంది. చిట్పళ్ళు కాదు, జరీ పళ్ళు వస్తుంది. అండ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది దీనికి, మస్తు ఉంటుంది శారీ. 450 రూపీస్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది బిన్ని క్రేప్ అంటారండి. సో బిన్ని క్రేప్లో కూడా చాలా రకాలు ఉంటాయి. 1000 రూపీస్ శారీ వరకు కూడా ఉంటుంది. నేను ఆ శారీ గురించి మాట్లాడట్లేదు, కేవలం 450 శారీ గురించే మాట్లాడుతున్నా. పట్టుకోమా. పళ్ళు శారీలో మిస్ప్రింట్ ఉంది, చూపిస్తా. ఇగోండి ఇది పళ్ళు కదా, లార్డ్ గణేష. ఇగోండి మిస్ప్రింట్, ఓకే కదా. ఇట్లా ఉన్నాయండి కొంచెం మిస్ప్రింట్స్. ఇగోండి ఇక్కడ, అంతే అంతే కదా. బ్లౌజ్ రాదండి. ఆఫర్ ప్రైస్ 5.5 మీటర్స్ ఉంటుంది శారీ. 1050 is the clearance price. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఒక నిమిషం. చిట్పళ్ళు అండి, శారీ బాగుంటుంది. ఆఫర్ ప్రైస్ 850. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ కోడ్ మస్ట్ అండి. ప్యూర్ చినాన్ ఇది. ఇది బ్లౌజ్ తీసే ఆగాగు. కొలన్ పట్టు అండి, బాగుంటుంది. అయితే శారీలో ఏంటంటే కొంచెం క్రషీగా వచ్చింది అంతే. ఇది పళ్ళు వస్తుంది. శారీ ప్రైస్ 950 అండి. కొలన్ పట్టు ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. కొంచెం క్రషీగా వచ్చింది శారీ. Green by green. And ఇది బ్లౌజ్. ఇది ఒక సాఫ్ట్ మెటీరియల్ అండి. టిష్యూ అనడానికి లేదు, కొంచెం వెరైటీగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. మరీ ఇట్లా హార్ష్, మరీ అంత హార్ష్ అయితే ఏం లేదు. సో ఇది బ్లౌజ్ వస్తుందండి. అండ్ పళ్ళు కూడా ఇట్లనే వచ్చింది అనుకుంటా. పళ్ళు రన్నింగ్, పళ్ళు బ్లౌజ్. ఓకే, పళ్ళు బ్లౌజ్ ఇట్లా వచ్చాయి, కొంచెం హెవీగా వచ్చాయి. సో మంచి ప్రైస్లో పెడుతున్నాను శారీ, ఓన్లీ 710 రూపీస్. ఒక డిఫరెంట్ మెటీరియల్. అండ్ ఇది మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సారీ, లైక్ చేయండి అని అడగను, నచ్చిన వాళ్ళు చేయండి, లేకపోతే it's okay. And ఒకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎదుటి వాళ్ళని పాయింట్అవుట్ చేయడంలో ఉన్న ఆనందము అది ఏమంటారంటే అది పాజిటివిటీ కాదండి, గుర్తుపెట్టుకోండి. ఎదుటి వాళ్ళని అనే ముందు అసలు మనం ఎక్కడున్నాం అనేది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.
ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటున్నారు ప్రశాంతంగా, చేసుకొనియండి. ఓకే, నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. That's more than enough. అంతేగాని కొన్ని పాయింట్ అవుట్ చేసినప్పుడు వచ్చే ఆనందం అది ప్యూర్ కాదు. Thank you so much for watching.